Hi friends, welcome to our channel Raju Plumbing Works. ఈరోజు వచ్చేసి ఇస్త్రీపెట్ట చూసింటారు పురాణ కాలంలో, కానీ ఇప్పుడు న్యూ అప్డేట్ వర్షన్. ఇది వచ్చేసి గ్యాస్, ఇది కరెంటుది కూడా కాదు, గ్యాస్ది. మనం అక్కడ గ్యాస్ సిలిండర్ ఉంది, ఆ సిలిండర్ మనం ఆన్ చేసుకొని ఇక్కడ గ్యాస్ ఇంట్లో మనం ఎలా వెలిగించుకుంటామో సేమ్ అలాగే ఇక్కడ మనం వెలిగిస్తే ఇది ఆన్ అవుతుంది. సో దీని కంట్రోల్స్ కూడా ఉన్నాయి చూడండి. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు కంట్రోల్స్ ఉన్నాయి, మనకి ఇష్టం. ఇది చాలా ఛార్జింగ్ కూడా, మామూలు కరెంటు యూజ్ చేస్తారు చాలామంది. సో అవి కొంచెం ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కాబట్టి ఇవి కొత్త టెక్నాలజీతో మనకు ఐరన్ వచ్చేసి గ్యాస్ వచ్చేసాయి. సో ఎవరైనా కావాలంటే ప్లీజ్ ఆర్డర్ చేసుకోండి, బాగున్నాయి ఇవి. సో చూడండి, ఇది మోడల్స్, షేప్స్ ఎలా ఉన్నాయి. చాలా యూస్ఫుల్ ఉంటుంది ఇంట్లో వాళ్ళకి. సో ఎవరైనా కావాలంటే చూడండి ప్లీజ్. నచ్చితే లైక్ అండ్ కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా.